ప్లాంట్ ఉద్యోగి భార్య అనేది రోడ్డు మీదకి రావడం చాలా అన్యాయమైన విషయం అండి. పిల్లలతో సహా చాలా ఇబ్బందులు పడుతున్నాం. ఇప్పుడు సీనియర్ ఎంప్లాయీస్ ఉన్నారంటే వాళ్ళ పిల్లలు సెటిల్ అయ్యారు. జూనియర్ ఎంప్లాయీస్ పిల్లలందరూ చిన్న చిన్న చదువులు చదువుకుంటూ ఎంతో ఇబ్బంది పడుతున్నారు. అలాంటి వాళ్ళ పరిస్థితి అర్థం చేసుకోలేదు. అవసరానికి ఓట్లు వేయించుకున్నారు. ఎంతో నమ్మకంతో మేము ఓట్లేసి ఈ కూటమి ప్రభుత్వాన్ని గెలిపించుకున్నాం. కానీ మాకు జరిగిన అన్యాయానికి వాళ్ళకి అర్థం కావట్లేదు. ఇక్కడున్న స్థానికంగా ఉన్న వాళ్ళకి కూడా అర్థం కావట్లేదు. ఎక్కడ ఉన్న వాళ్ళకి ఎలా అర్థం అవుతాయి? ఇక్కడున్న గాజువాక వాళ్ళకి కూడా అర్థం కాలేదు. పల్ల శ్రీనివాసరావు రాత్రి రాత్రి మీటింగ్లు పెట్టారు. ఏం చెప్పారు? చెప్పిన మాటలు ఏమైపోయాయి? ఎన్నికల్లో గెలిచిన వెంటనే విషయాలు మర్చిపోతారా? ఇది అన్యాయం కదా. ఎంతవరకు అన్యాయం జరుగుతుందో మీకు అర్థం కావట్లేదా? ఇప్పటి వరకు సంవత్సరం నుంచి జీతాలు ఇవ్వకుండా ఇబ్బందులు పెడుతూ మంత్రులు, ఎమ్మెల్యేలు నిద్రపోతున్నారు. అసలు విషయం ఏంటో మీకు ఎన్ని సమస్యలు ఉన్నా సరే మీకు అర్థం కావట్లేదు. ఏం సాధించాలనుకుంటున్నారు మమ్మల్ని? ఇంకా ఏ రోడ్డు మీదకి లాగాలనుకుంటున్నారు మమ్మల్ని చెప్పండి. ఇది చాలా అన్యాయం. ఇన్ని సంవత్సరాల నుంచి ఎంతో కష్టపడి పనులు చేసిన వాళ్ళు ఇప్పుడు బయటకు వెళ్దామన్నా లేదు, లోపల ఉందామన్నా లేదు. సీనియర్స్ చేత అనేక రకమైన ఇబ్బందులైన పనులు చేయించుకుంటున్నారు. జీతాలు ఇవ్వడానికి మీకు సిగ్గు అనిపించట్లేదా? మమ్మల్ని రోడ్డు మీద రావడానికి మాకు సిగ్గు అనిపిస్తే మీకు ఇబ్బంది అనిపించట్లేదా? ఇది ఎంతవరకు అన్యాయం చెప్పండి. న్యాయం ఏమైనా ఉందా దీనికి? ఒక ఎంప్లాయీ భార్యగా నేను రోడ్డు మీదకి రావాల్సిన అవసరం ఏంటండి చెప్పండి? మీ భార్యలు కూడా అలాగే రోడ్డు మీదకి వస్తున్నారా? మీరు రారు. ఎందుకంటే ఎమ్మెల్యేకి ఎంపీలకి కరెక్ట్ గా జీతాలు పడిపోతాయి, కావాల్సినవన్నీ వస్తాయి. మాకు అలా కాదు, జీతం మీద బతికే వాళ్ళం, పిల్లలు చూసుకునే వాళ్ళం. అది మీకు అర్థం అవుతుంది అనుకుంటున్నాం. వేలాది కోట్ల రూపాయలు మీకు వచ్చాయి. వచ్చిన రూపాయలు ఏం చేశారు? ఏమైనా ఇచ్చారా? ఎంప్లాయీస్కి ఏమైనా ఒక రూపాయి బకాయి చెల్లించారా? లేదు కదా. ఏమో అప్పులు ఉన్నాయన్నాం కదా. మాకు ఇక్కడ ఉన్న జరిగిన విషయాలు మాకు ఏమీ తెలియవు. జీతం తెస్తారు, పిల్లలు చూసుకుంటాం, మా బాధలేమో మేము పెడతాం. ప్రతి విషయం మాట్లాడే హక్కు మాకు తెలియదు, లేదు కూడా. కానీ ఎంప్లాయీ భార్యను మాత్రం ఎంత ఇబ్బంది పెట్టకండి, రోడ్డు మీదకి లాగొద్దు దయచేసి. నిజంగా కూటమి ప్రభుత్వానికి చేతులు ఎత్తి అవసరమైతే దండాలు కూడా పెడుతున్నాం మేము. మీకు ఎందుకు అర్థం కావట్లేదు? రాత్రులు రాత్రులు మీటింగ్లు పెట్టారు. మీకేం కాదమ్మా, మేమున్నాం కదమ్మా అని ఓట్లు వేయించుకున్నారు కదా. మేమెంత న్యాయబద్ధతగా వెళ్తూ మిమ్మల్ని గెలిపించుకున్నాం. కానీ మీరు మీ న్యాయాన్ని మీరు గెలిపించుకోండి, చెప్పిన మాట నిలబెట్టుకోండి, మమ్మల్ని రోడ్డు మీద లాక్కుండా చూసుకోండి దయచేసి. మీకు అందరికీ ఒక నమస్కారం.
సంవత్సరం నుండి జీతాలు ఇవ్వలేదు మాకు. సంవత్సరం నుండి జీతాలు పూర్తిగా ఇవ్వలేదు. గత నెల నుండి జీతం పూర్తిగా ఇవ్వలేదు. మేము ఎంత బాధపడుతున్నాం, చిన్న పిల్లలతో ఉన్నాం మేము అందరం. చాలా బాధలు పడుతున్నాం మేము. తినడానికి కూడా ఆలోచించుకొని తినాల్సి వస్తుంది. చిన్నపిల్లలు ఏం అడిగినా ఇవ్వలేకపోతున్నాం. మేము చాలా బాధలు పడుతున్నాం. మా ఓట్లు కావాలి కానీ మా బాధ మీకు అక్కర్లేదా మీకు? మేము చాలా బాధపడతాం. పిల్లలకి రేపు అన్నం పెట్టాలంటే ఎంతో ఆలోచించి పెట్టాల్సి వస్తుంది. ఈ రోజు ఏంటంటే జీతాలు ఇవ్వండి అని అంటే ఇవ్వడానికి కూడా ఎందుకు ఆలోచిస్తున్నారో అర్థం అవడం లేదు. మాకు ఎంత బాధ అనిపిస్తుందంటే మా పిల్లలకి ఏది కొనాలన్నా ఆలోచించాల్సి వస్తుంది.
అన్నం ఇప్పుడు బియ్యం అయిపోయి అంటే ఎవరిని అడగాలి? అప్పులు పెరిగిపోతున్నాయి మాకు. ఇంకా ఇంత ఇంత బాధల్లో ఉన్నాం మేము. అప్పులు పెంచుకుంటూ వెళ్ళిపోతే మేము ఎంత బాధపడాలి మేము? మీరు జీతాలు కట్టడానికి ఇప్పుడు జీతాలు ఇస్తారని కూడా నమ్మకం లేదు. ఎందుకంటే పని చేయించుకుంటున్నారు కానీ బాధ మనుషులందరూ ఎంత ఇబ్బంది పడుతున్నారు. ఆడవాళ్ళని అలా ఇబ్బంది పెట్టకూడదు ఎవరిని. ఇబ్బంది పడితే చాలా అనర్థానికి దారి తీస్తుంది ఇది. మా ఓట్లు కావాలి కానీ మా బాధలు మీకు అక్కర్లేదా? ఇంత బాధ పడుతున్నాం, ఆడవాళ్ళందరూ వచ్చి ఇంత ధర్నాలు చేస్తున్నాం మేము. ఎందుకు ధర్నాలు చేస్తున్నాం? మీరు జీతాలు ఓకే కదా మీరు.
చెల్లించాలి గత నెల జీతాన్ని వెంటనే. విశాఖ ఉక్కుపై కూటమి నేతల కుట్రలను ఖండించండి. విశాఖ ఉక్కుపై కూటమి నేతల కుట్రలను ఖండించండి. విశాఖ ఉక్కుపై కూటమి నేతల కుట్రలను ఖండించండి. చెల్లించాలి సంవత్సరం పాటు ఉన్న పెండింగ్ జీతాలను. చెల్లించాలి గత సంవత్సరం కాలంగా ఉన్న పెండింగ్ జీతాలను. చెల్లించాలి గత నెల జీతాన్ని వెంటనే. చెల్లించాలి గత నెల వేతనాన్ని వెంటనే. ఖండించండి విశాఖ ఉక్కుపై కూటమి. ఖండించండి విశాఖ ఉక్కుపై కూటమి నేతల కుట్రలను. చెల్లించాలి గత నెల జీతాన్ని వెంటనే. చెల్లించాలి గత నెల వేతనాన్ని వెంటనే. చెల్లించాలి గత నెల జీతాన్ని వెంటనే. చెల్లించాలి. ఖండించండి విశాఖ ఉక్కుపై కూటమి నేతల కుట్రలను. ఖండించండి విశాఖ ఉక్కుపై కూటమి నేతల కుట్రలను. పరిష్కరించాలి పెండింగ్ సమస్యలను. చెల్లించాలి గత నెల జీతాన్ని వెంటనే. చెల్లించాలి గత నెల జీతాన్ని వెంటనే. ఖండించండి విశాఖ ఉక్కుపై కూటమి నేతల కుట్రలను. ఖండించండి విశాఖ ఉక్కుపై కూటమి నేతల కుట్రలను. చెల్లించాలి గత నెల జీతాన్ని వెంటనే. చెల్లించాలి గత నెల జీతాన్ని వెంటనే. పరిష్కరించాలి పెండింగ్ సమస్యలను.
పోనీ, పోనీ, పోనీ. పోనీ, పోనీ, పోనీ. ఇలా ఇదే స్పీడ్ పోనీ. ఇదే స్పీడ్ పోనీ. రైట్.
బకాయిలు ఇవ్వాలి. బకాయిలు జీతాలు ఇవ్వాలి. కష్టపడిన కార్మికుల జీతాలు ఇవ్వాలి. కష్టపడిన కార్మికుల జీతాలు ఇవ్వాలి. కష్టపడిన కార్మికుల జీతాలు ఇవ్వాలి. కష్టపడిన.